Aksampeta మండలం తాళ్లచెరువు గ్రామంలో జగనన్న కాలనీలో నాలుగు లక్షలతో అభివృద్ధి పనులు చేశారు. వీటితో పాటు గ్రామంలో ప్రతి ఇంటికి సురక్షిత మంచినీరు అందించేందుకు జలజీవన్ మిషన్ ద్వారా అరవై తొమ్మిది లక్షల నిధులు మంజూరు చేయించారు. వీటి పనులు కూడా త్వరలోనే జరగనున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా నియోజకవర్గంలో సాగునీటి కష్టాలు తీర్చేందుకు పైలట్ ప్రాజెక్టుగా తాళ్ల చెరువు వద్ద లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కు ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు. తాళ్ల చెరువులో ఇరవై ఎనిమిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలతో అందిన సంక్షేమం ప్రతి ఇంటిని సంతోషాల వెలుగులతో నింపింది. వైఎస్ఆర్ ఆసరా ద్వారా తొమ్మిది వందల ఆరు మందికి రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల లబ్ధి జరిగింది. జగనన్న అమ్మఒడి ద్వారా ఐదు వందల ఇరవై నాలుగు మంది తల్లుల ఖాతాల్లో రెండు కోట్ల పదిహేడు లక్షలు జమయ్యాయి. క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా పదిహేను లక్షలు అందగా జగనన్న చేదోడు ద్వారా ఏడు లక్షలు అందాయి. ఈబీసీ నేస్తం ద్వారా యాభై రెండు లక్షల లబ్ధి అందింది. జగనన్న వసతి దీవెన ద్వారా ఇరవై ఐదు లక్షలు, జగనన్న విద్యా దీవెన ద్వారా అరవై ఏడు లక్షలు అందాయి. వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా ఎనిమిది వందల యాభై ఒక్క మంది అవ్వాతాతలకు ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు అందాయి. వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా ఎనిమిది వందల పదిహేను మందికి మూడు కోట్ల ఏడు లక్షల లబ్ధి చేకూరింది.